అన్నా అన్నా కలసపాడు.
దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. రైట్ సైడ్ నాలుగు పళ్ళ గిత్తనట, అంత వారమైందంటున్నా నాలుగుకొచ్చి. ఆ దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి మొదటి రౌండ్లో. నాలుగో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలి కాడి కట్టుకొని. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి.
బైకులు భోజనశాల దగ్గర బైకులు లోపల పెట్టినారంట. అమ్మవారి ప్రాంగణంలో దయచేసి వాహనదారులు గుర్తించుకొని బైకులు బయట బయట బయటికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తీసుకెళ్లాలన్న బండ్లు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నావు. బిందెలతో వేదనా డబ్బులతో పోసుకోండి. ఆహా కెవ్వో కేక. నాలుగో జత బయలుదేరి రావాలి. బండి వెంకట భార్గవి గారు కొంగలవీడు వారి జత బయలుదేరి రావాలి. ఆ కెవ్వో కేక. తగ్గేదల. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. కలిసేపాడు అంకాలమ్మ. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దారా ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి గ్రామం గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
స్టోన్ పన్నెండు క్వింటాలన్నా, పన్నెండు క్వింటాలండి.
కేక!
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా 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 ఎర్రంగి నువ్వు నిలబడు. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి వెంకట భార్గవి గారు కొంగలవీడు వారి జత బయలుదేరి రావాలి. కమిటీ వాళ్ళు నిన్న కూడా తిరగమన్నారా? ఏడు మంది తోలుకోను, నువ్వు ఎనిమిదో వారం అవుతావు. పా వెళ్ళిపా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దారా ఉదయ్ కుమార్ గారు అంకనాంపల్లి గ్రామం గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నువ్వు అక్కడ నిలబడు బాబు, రాలేదు. ఆ! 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 కేక!
అన్నయ్య అన్నయ్య నారాయణ స్వామి కొంచెం. ఉమ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం వెనుకంజలో ఉన్నాయి. దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగో జత వారు బండి వెంకట భార్గవి గారు, కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కాడి కట్టుకొని బయలుదేరి రావాలి. ఆహా ఆహాహాహాహా. చెప్పులు జారిపోయినాయి. ఐదు నిమిషాల సమయం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాలు పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. రెండవ నాలుగు నిమిషాలు రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు.
పుల్లారెడ్డిపేట గ్రామ ప్రజల ఆధ్వర్యంలో భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. పుల్లారెడ్డిపల్లి పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కేవలం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ, వాతావరణం మారింది, మందకొడిగా మారింది వాతావరణము. మూడు నిమిషాలు,
అన్నా అన్న ఏం ఛానల్? Raja Ongole gittalu అన్న. ఏం ఛానల్ అన్న? ఒకన్నాను వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది అందుకోసం.
రెండు నిమిషాలు. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కొన్ని పురుకోసేమొద్దు, ఊరికి దండబడికి.
రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు రెండో స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా, శరణమా, శనగబెల్ల పాయసం తప్పిడి తిప్పుడే నూకను శ్రీకాంత్.
అటు చివరికి వెళ్లి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్న ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. శ్రీకాంత్ అనుకో, శ్రీకాంత్ పది, ఐదు.
మూడోదండి.
ఒకటి ఒక అర్ధ గంట పోతుందిలే.
ఉమ్.
వాళ్ళు వచ్చాక పడారు పదహైదు నిమిషాలు. ఇద్దరు బాగా నెగ్గిన చిన్న అయినా బాగా ఎగరతాం.
శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో దారా ఉదయ్ కుమార్ గారు, అంకనాంపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల పద్నాలుగు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి పద్నాలుగు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ కోర్టులో గుంపులు ఎక్కువ.